అందరూ కూడా ఆధారపడి ఉంటారు, ఎంతోమంది నా అభిమానులు కూడా ఆధారపడి ఉంటారు నా సినిమాల మీద. వాడు పాపం ఏం ఆశించరు నా దగ్గర నుంచి, ఇది కావాలి అది కావాలని ఏం ఆశించరు. అసలు ఏ రుణానుబంధం ఏ అనిపిస్తే, ఏ జన్మ జన్మ అనుబంధం, ఏ రుణానుబంధమో, ఏ విడదీయలేని అనుబంధమో కదా నాకు అనిపిస్తుంటుంది. ఏదో భావసరాణి జన్మాంతర సహృదాణి అని అంటూ, భావసరాణి జన్మాంతర సహృదాణి, ఏదో పోయిన జన్మలో ఒక పది మందితో పరిచయం ఉంటే ఈ జన్మలో ఒకటిద్దరిని మనం తిరిగి పొందగలుగుతాం ఆ వాసన. కానీ ఇన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానులు పొందడం అంటే అంతకంటే ఆస్తి నేను ఇంకొకటి వేరేది లేదనుకుంటా, అంతకంటే విలువైన ఆస్తి. ఎందుకంటే వాడు కూడా అంతే, ఎంతో డెడికేటెడ్ నాకు. వాడు అంటే అది వెలగట్టలేనిది. వాడు ఎప్పుడు దేనికి ఎటువంటి ప్రలోభాలకి లొంగ లొంగని వారు. అలాగే ఏ డబ్బు మొరిగే కుక్కలు మొరుగుతాయి, వాటిని పట్టించుకును. అతిక్రమిస్తే మాత్రం ఎవరిని వదిలే పని లేదు. అది కూడా చెప్తున్నాను ఇవాళ. ఎవరికి భయపడక్కర్లేదు, ఎవరికి భయపడే పని లేదు. నేను వస్తున్నాను, ముందుంటాను, ఎవరు భయపడాల్సిన పని లేదు. ఇక్కడి నుంచి మనం ఏంటో, మన తెలుగువాడి సత్తా ఏంటో మనం చూపిద్దాం, మన తెలుగువాడి పౌరుషం ఏంటో మనం చూపిద్దాం. నవ్వేవాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడవని, పొగిడేవాళ్ళు పొగడని, తిట్టేవాళ్ళు తిట్టని, I don't care, అంతే.